కడప నగరంలోని కందిపాలెంలో మాజీ సైనికులకు చెందిన దళిత కుటుంబాల ఇళ్ల కూల్చివేత ఘటన సీఎం చంద్రబాబు నాయుడు, హోంమంత్రి, డీజీపీ దృష్టికి తీసుకెళ్తామని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య అన్నారు. ఈ ఘటన అత్యంత అమానుషమని ఆగ్రహం వ్యక్తం చేసిన గుజ్జుల ఈశ్వరయ్య బాధిత కుటుంబాలకు వెంటనే అన్ని విధాలా న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇళ్ల కూల్చివేత కారణమైన అందరిపై అటెంప్ట్ టు మర్డర్ కేసులపై నమోదు చేయాలని డిమాండ్ చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలన్నారు. ఘటనతో సంబంధం ఉన్న కడప డీఎస్పీ, వన్ టౌన్ సీఐలను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇళ్ల కూల్చివేత జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన సిపిఐ నేతలు, బుల్డోజర్లతో నేలమట్టమైన ఇళ్లలోని వస్తువులను పరిశీలించిన గుజ్జుల ఈశ్వరయ్య, బాధిత కుటుంబాల తరపున చేపట్టిన రెండో రోజు రిలే నిరాహార దీక్ష శిబిరంలో పాల్గొన్న వామపక్ష నేతలు ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధంగా ఈ ఘటన జరిగిందని వ్యాఖ్య.
కలెక్టరేట్కు కూతవేటు దూరంలో, డిఎస్పి గారి ఇంటికి నలభై గజాల దూరంలో ఉన్నటువంటి ఎర్రముక్కపల్లి కందిపాలెంలో ఉన్నటువంటి ఒక మాజీ సైనికుడి యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఇంటిని అర్ధరాత్రి, అది కూడా జనవరి ఇరవై ఆరో తారీఖు, భారత రాజ్యాంగం సమానత్వం, సౌభ్రాతృత్వం అని చెప్పి ప్రకటించి అందరికీ స్వేచ్ఛ వాయువులు సమానంగా ఉంటాయి, జీవించే హక్కు ఉంటుంది, బ్రతికేటువంటి అవకాశం ఉంటుందని చెప్పినటువంటి రాజ్యాంగ దినం రోజున అర్ధరాత్రి పూట వంద మంది గూండాలతో రెండు జేసీబీలతో వచ్చి పెద్ద ఎత్తున దాడి చేసి ఆ యొక్క ఇళ్లను విధ్వంసం చేసినటువంటి గూండాగారులను ఇంతవరకు అరెస్టు చేసి శిక్షించకపోవడం ఇది పోలీసుల యొక్క వైఫల్యం. దీని ఎన్నుకున్నటువంటి రాజకీయ వ్యవస్థ అవినీతిలో కూరుకొని పోవడమే ప్రధానమైనటువంటి కారణం అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము భావిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఆ ఇల్లు కూల్చినటువంటి ఆయన ఒక వీర జవాను. చైనా యుద్ధంలో, రెండో ప్రపంచ యుద్ధంలో శత్రు దేశాలతో పోరాటం చేసి భారతదేశ ప్రజలను కంటికి రెప్పలాగా కాపాడినటువంటి ఒక సైనిక కుటుంబం. ఆ సైనిక కుటుంబానికే రక్షణ లేకపోతే ఇతరులకు ఏముంటుందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున దాడి జరిగి వారి ఇల్లు విధ్వంసం చేస్తే వారిని అరెస్ట్ చేసి తూతూ మంత్రంగా స్టేషన్ బెయిల్ ఇచ్చి మీరు ఇంటికి పంపించారంటే పెళ్లి కొడుకుల్లాగా ఎంత డబ్బులు ముట్టింది ఏంటి? ఐదు లక్షల, పది లక్షల, ఎంత ముట్టింది ఏంటి? కాబట్టి మీ ఐదు లక్షల కోసం, పది లక్షల కోసం కోట్లు. మళ్ళీ ఇంకొక వైపున ప్రభుత్వం ఏమో దళితులకు అండగా ఉంటాం, భారత రాజ్యాంగం, అంబేద్కర్ను పూజిస్తాం, అంబేద్కర్ చెప్పిన ఆశయాలు రక్షిస్తాం అని చెప్పి అంబేద్కర్ పేరు ఉచ్చారణ చేయడమే తప్ప అంబేద్కర్ ఆశించినటువంటి భారత రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి సమానత్వాన్ని మీరు ఆ స్వేచ్ఛను ఎక్కడైనా కూడా పాటించారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నారు. ఆ బాధితుల పైన దాడులు చేసినటువంటి ఆ గుండాలను వంద మందిని కూడా అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు, అదేవిధంగా వారిపైన అటెంప్ట్ మర్డర్ కేసును కూడా నమోదు చేయాలని చెప్పి, ఇది అన్యాయం జరిగిందని చెప్పి భావించినటువంటి పార్టీ ప్రజా సంఘాల పైన మాత్రం అప్పటికప్పుడే ఆగ మేఘాల పైన మీరు ఆందోళన చేయడానికి పర్మిషన్లు లేవని చెప్పి కేసులు పెడతారా? మీరు మాత్రం పొలం అని చెప్పి అధికారం మీ చేతిలో ఉంటే వందల మంది వచ్చి ఏడైనా కూర్చొని మీరు ఆందోళన చేస్తారా? అంటే చట్టం మీకు చుట్టంగా మారిపోయిందా? పోలీసులు మీ ఇంట్లో ఉన్నారా? మేము అడుగుతా ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మీరు ఈ జిల్లాకు ప్రధానమైనటువంటి అధికార యంత్రాంగం మీ కళ్ళ ముందు కనిపించిన దానికి కూడా చర్యలు తీసుకోకపోతే ప్రజలకు ఈ చట్టాల పైన విశ్వాసం సన్నగిల్లుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఘటన పైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, హోంమంత్రి గారికి, డీజీపీ గారికి ఫిర్యాదు చేసి బాధితులకు అండగా నిలుస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు మాకు సంబంధం లేదు ఘటన అని అంటే ఆమె పత్రికా సమావేశం నిర్వహించి ఈ ఘటనతో మాకు సంబంధం లేదు, దోషులపైన కఠినంగా శిక్షించమని చెప్పి ఆమె కోరవచ్చు, ఆమెకు ఆ స్వేచ్ఛ ఉంది. అదే సందర్భంలో బాధితులకు న్యాయం చేయమని చెప్పి కూడా వారు డిమాండ్ చేయొచ్చు. వాళ్ళు అలా డిమాండ్ చేయకుండా కాముగా కూర్చున్నప్పుడు, ఎందుకంటే వారు చేయమని మేమేం కోరడం లేదు, ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులు, ఈ కడప నగరానికి సంబంధించినటువంటి శాసన సభ్యురాలు కాబట్టి వారి విచక్షణతో బాధితులకు అండగా నిలవడమా లేదా వారికి న్యాయం చేయమని చెప్పి ప్రభుత్వ పక్షాన కోరడం అనేటువంటిది వారు తేల్చుకోవాలి. వారు తేల్చుకోకుండా వారు చెప్పనంత కాలం ఇలాంటి వాటికి అనేక రకాలైనటువంటి అనుమానాలకు, ఆలోచనలకు, ఇంకా కొత్త కొత్త ఆలోచనలకు కూడా ఇవి అవకాశం ఇచ్చినటువంటిది అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారు కూడా మీకు సంబంధం లేకపోతే తక్షణం దీంట్లో జోక్యం చేసుకోమని చెప్పి మేము సిపిఐగా కోరుతా ఉన్నాం.